ఐసీ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా 11వ వార్డు కౌన్సిలర్ బత్తుల అనసూయ మానస మోక్షానందం నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వార్డ్ ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు సహకరించిన నాయకులకు, ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై దుర్గా.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మేడం పేరు?
అనసూయ గారి నాయకత్వం.
ఓకేనా?
నా పేరు అనసూయ బత్తుల. నేను బెల్లంపల్లి మన టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి మన గౌరవ మాజీ సీఎం గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఆయన ఒక లీడర్గా మన తెలంగాణ సాధించడం కోసమని టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పుడు నేను అందులో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేటి వరకు తీవ్రతరంగా ఉద్యమాలు స్టార్ట్ అయినప్పుడు కూడా నేను ఒక ఉద్యమము ఏంటంటే మన సారు బయలుదేరిండ్రు మన తెలంగాణ స్టేట్ ఫామ్ చేయడానికి, సార్కు మేమందరం సహకరించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవాలనే బలమైన దృఢమైన సంకల్పంతో భారీ ఎత్తున మహిళలను సమీకరించి మేము ఉద్యమాలు చేయడం జరిగింది. నాటి రోజుల్లో సారు ప్రాణాలకు తెగించి తెలంగాణ కోసం తన ప్రాణాలు ఆఖరి క్షణంలో కూడా సారు మన కోసం, మన తెలంగాణ బీద బడుగు బలహీన వర్గాల కోసం అని సారు తెలంగాణను మనం ఆంధ్ర ప్రజలు ఎట్లా దోపిడీ చేశారనేది సారు బాగా అవగాహన చేసుకొని మనందరి కోసం సారు కష్టపడుతున్నారు కనుక మనమంతా కూడా ఎందుకు ప్రయత్నం చేయకూడదు? మన తెలంగాణ ఆనాడు నిజామ్స్.
పోటీ చేస్తున్నాను.
నేను అనసూయ బత్తుల, బెల్లంపల్లి నియోజకవర్గంలో మంచిర్యాల డిస్ట్రిక్ట్ మా బెల్లంపల్లి మున్సిపాలిటీ నుండి 11వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. శ్రీ మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య గారి ఆధ్వర్యంలో నేను నామినేషన్ వేయడం జరిగింది. 11వ వార్డులో ఈరోజు మేము సమావేశం ఏర్పరచుకొని మాకు ఇవాళ రోజు ఇక్కడ మొత్తం మా 11వ వార్డులో ఉన్న ప్రతి ఇంటింటికి గడప గడప తిరిగి బొట్టు పెట్టి వాళ్ళను మా కారు గుర్తుకు ఓటు వేసి మన కేసీఆర్ సార్ని గౌరవించి కారు గుర్తుకు ఓటు వేసి మన శాసనసభ్యులు మాజీ చిన్నయ్య గారికి మన మున్సిపాలిటీలో గెలుపులు చూపించాలనేది మా వీళ్ళందరూ కూడా మేమందరం మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది, ప్రచారాలు చేయడం జరిగింది.
అయితే ఏంటంటే ఇవాళ సాయంత్రం కూడా శ్రీ హరీష్ రావు గారు మన బెల్లంపల్లికి విజిట్ చేస్తున్న సందర్భంగా కూడా అధిక సంఖ్యలో ఇక్కడ మా వార్డు నుంచి స్పందిస్తున్నారు.
మీ వార్డులో
మాకు సారే రావాలి, కేసీఆర్ గారే రావాలి, మాకు సారు పెన్షన్ ఇస్తున్నారు, మాకు సారు రాష్ట్రం తెచ్చిపెట్టిండ్రు, సారు గుర్తే మాకు రావాలి. ఇప్పుడు సారు లేని లోటును మేము అనుభవిస్తున్నాం. మాకు ఏది కూడా కరెక్ట్గా జరగలేదు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాలనలో. కనుక మాకు కేసీఆర్ సారే రావాలంటే మేము ఇవాళ మూడో గెలుచుకోవాలి. గెలుచుకొని మేము సారుకు ఒక కానుకగా ఇవ్వాలని మేము భావిస్తున్నామని ప్రజాస్పందన చాలా బాగుంది. అయితే మేమంతా గడప గడపకు వాళ్ళను ఆహ్వానిస్తున్న సందర్భంలో ఇక్కడ మా 11వ వార్డు నుంచి ప్రజలు ఎట్లా అంటే వాళ్ళ కాలువల ప్రాబ్లం ఉంది. మనకు మురికి కాలువలది అది ఏంటంటే వాళ్ళకు కాలువలన్నీ డ్యామేజ్ అవ్వడం వల్ల వాళ్ళకు పొల్యూషన్ అది డ్యామేజ్ అయిపోతుంది, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు కాలువలు ముందుగా కట్టండి అని ఒకటి చెప్తున్నారు. బోర్వెల్స్ డ్యామేజ్ అయింది. ఆ బోర్వెల్స్ను కూడా ఇప్పుడు ప్రస్తుత ఎవరైతే పరిపాలన ఉన్నారో వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటున్నారు. వాళ్ళ మీద కంప్లైంట్స్ ఘోరంగా చేస్తున్నారు. మేము అవన్నీ హామీలు ఇస్తూ వస్తున్నాం. మీరు కనుక మాకు ఓటు వేసి మమ్మల్ని మీరు మున్సిపల్ మాకు పంపిస్తే, కౌన్సిలర్లుగా మమ్మల్ని గెలిపించి పంపిస్తే మీరు ఏమేమి అడుగుతున్నారో వాటి అన్నిటి గురించి కూడా మేము ఒక లిస్టు తయారు చేసుకొని మేము విన్ అయిన తర్వాత అక్కడ సమస్యల గురించి మేము వాళ్ళతోని ఒప్పించుకొని మేము చేపించే ప్రయత్నం చేస్తామని కూడా మేము చెప్పడం జరిగింది.
పోలింగ్.
సెంట్ మేరీ స్కూల్ అని ఒకటి ఉంది, 2 పూలింగ్ బూతులు ఉంటాయి. నేను ఇక్కడ అభ్యర్థిగా మా 11వ వార్డు ఓటర్స్ అందరినీ కూడా వందనాలు చేస్తూ కోరుకునేది ఏంటంటే, నాకు మీరంతా కూడా కారుకు ఓటేసి గెలిపిస్తారని భావిస్తూ మన polling booth Bellampalli railway station అక్కడ స్కూల్ ఉంది, అక్కడే మనకు పోలింగ్ బూత్ ఉంటుంది. మీరందరూ కూడా మేము అక్కడ కూడా మా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఓటు వేయించుకునే బాధ్యతను కూడా మేము తీసుకుంటున్నాం. మా ఓటర్స్కి ఎటువంటి కష్టం కలగకుండా కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు, వాటర్తో సహా అన్నీ కూడా మేము సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇస్తున్నాము. మా 11th ward Bellampalli మా ఓటర్స్ అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళందరూ కూడా మేము కోరుకునేది ఏంటంటే కారు గుర్తుకు ఓటేసి బత్తుల అనసూయ అలియాస్ మానస మోక్షానంద్ నేను అయితే వాళ్ళు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని అందరికీ తెలంగాణ ఉద్యమ అభినందనలతో అభివందనములతో కూడా కోరుకోవడం జరుగుతుంది. మనం ఇవాళ రోజు కారు గుర్తుకేస్తే డైరెక్ట్ మన సార్కు కేసీఆర్ గారికి వేసినట్టే, మన మున్సిపాలిటీని గెలిపించుకుంటే మన తెలంగాణను మళ్ళీ మనం గెలిపించుకున్నట్టే అనేది నేను భావిస్తున్నా, నమస్కరిస్తున్నా. జై తెలంగాణ.